ఆంధ్రప్రదేశ్లో రైల్వే మౌలిక వసతులకు మహర్దశ వచ్చినట్లు అనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ స్టేషన్ల పథకం కింద రాష్ట్రంలోని అనేక రైల్వే స్టేషన్లు ఆధునీకరణ దిశగా అభివృద్ధి చేస్తుంది. ఇందులో భాగంగా విశాఖపట్నం రైల్వే స్టేషన్ కు ప్రత్యేక ప్రాధాన్యం కల్పించబడనుంది. సుమారు 466 కోట్ల వ్యయంతో విశాఖపట్నం రైల్వే స్టేషన్ను పూర్తిగా పునర్నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందించబడ్డాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రస్తుతం ఉన్న 8 ప్లాట్ఫామ్లతో పాటు మరో 6 కొత్త ప్లాట్ఫామ్లను నిర్మించనున్నారు. మొత్తం 14 ప్లాట్ఫామ్లతో విశాఖ రైల్వే స్టేషన్ మరింత విస్తృతంగా, అధునాతనంగా మారుతుంది. ప్రయాణికుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో రైల్వే స్టేషన్ ను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి చేయాలని రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. విశాఖ రైల్వే స్టేషన్ ఇప్పటికే రాష్ట్రంలోని 3 అతిపెద్ద స్టేషన్లో ఒకటిగా ఉండగా, ప్రయాణికుల నుంచి మౌలిక వసతుల పెంపు కోసం ఒత్తిడి కూడా వస్తుంది. ఈ క్రమంలో విశాఖను వాణిజ్య సాంస్కృతిక కేంద్రంగా తీర్చిదిద్దే దిశగా అభివృద్ధి పనులు చేయనున్నారు. తాజా ప్రణాళికల ప్రకారం 2027 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరింత రాకపోకల సౌలభ్యం కోసం గోపాలపట్నం నుండి విశాఖ మధ్య ఉన్న 2 ట్రాకులకు అదనంగా మరో 2 ట్రాకులు ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుంది. గతంలో కోర్టులో కేసు పెండింగ్ లో ఉండడంతో రీడెవలప్మెంట్ ప్రాజెక్టు ఆలస్యం అయింది. అయితే ఇప్పుడు ఆ కేసు క్లియర్ కావడంతో డిపిఆర్ ను రైల్వే బోర్డుకు పంపించి అనుమతి ఎదురు చూస్తున్నారు. దేశంలో అత్యధిక ప్రయాణికుల రాకపోకలు సాగించే టాప్ 20 రైల్వే స్టేషన్లు విశాఖపట్నం స్టేషన్ ఒకటి. సాధారణ రోజుల్లో రోజుకి సగటున 50,000 నుంచి 60,000 మంది వరకు ప్రయాణికులు ఈ స్టేషన్ ను ఉపయోగిస్తారు. పండుగ సమయంలో అయితే ఈ సంఖ్య 75,000 దాకా పెరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా స్టేషన్లో కొత్త ఎస్కలేటర్లు, ఎయిర్ కాన్కోర్స్, వెయిటింగ్ ఏరియాలు వంటి ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే విశాఖ రైల్వే స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోవడం ఖాయం.